Hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము సౌత్ వెస్ట్ కార్నర్ బిట్టు పన్నెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Injapur village, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి చుట్టూ కడీలు, ప్రీకాస్టింగ్ కాంపౌండ్ వాళ్ళతోటి గోడ పెట్టి ఉంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది. సౌత్ సైడ్లో forty feet road, west side వచ్చేసి మనకు పదిహేను ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. టోటల్గా పన్నెండు వందల గజాలు. ప్లాటు డైమెన్షన్ చూసుకున్నట్లయితే తొంభై ఆరు సౌత్ సైడ్లో రోడ్ ఫేసింగ్ ఉంటుంది, నూట ఏడు డెప్త్ వస్తుంది. మనకు వెస్ట్ సైడ్లో నూట పదకొండు రోడ్ ఫేసింగ్ వస్తుంది. అలాగే డెప్త్ చూసుకుంటే నూట ఎనిమిది వస్తుంది. ఒక గజం రెండు మూడు గజాలంతా కొంచెం అటు ఇటు కొంచెం లైట్గా పెరిగి ఉంటుంది కార్నర్స్. అది కూడా మీకు డైమెన్షన్ పెట్టాను గీసి, అది కూడా చూసుకోవచ్చు మీకు ఎలా ఉంటుంది అనేది. South forty feet road, west పదిహేను ఫీట్ల రోడ్డు, తొంభై ఆరు, నూట ఏడు, నూట ఎనిమిది, నూట పదకొండు రోడ్ ఫేసింగ్లతోని సౌత్ వెస్ట్ కార్నర్ బిట్టు పన్నెండు వందల గజాలు తీసుకొచ్చాము. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చుట్టుపక్కల ఆల్రెడీ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. మనకు ఇది వచ్చేసి north east side, north side వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది ప్రజెంట్. చుట్టూ ప్లెయిన్గా ఉంటుంది, మధ్యలో మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది. ఇది చుట్టూ ప్రీకాస్టింగ్ కాంపౌండ్ వాళ్ళతోని గోడ పెట్టి ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది మనకు ఒక బిల్డర్స్కి సూటబుల్ మంచి ప్రాపర్టీ అనమాట. ఇందులో అపార్ట్మెంట్స్ కానీ ఇలాంటివి డెవలప్మెంట్ చేయడానికి చాలా బాగుంటుంది. అలా ఎవరికైనా సూటబుల్ అనిపిస్తే, ఇంట్రెస్టెడ్ అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.